విజయవాడ శివారు వాంబే కాలనీలో బస్ స్టేషన్ త్వరగా నిర్మించాలని స్థానికులు కోరుతున్నారు. ఎన్నికలకు ముందు వైకాపా నేతలు కేశినేని నాని, మల్లాది విష్ణు బస్టాప్కు హడావుడిగా శంకుస్థాపన చేసి వదిలేశారు. శంకుస్థాపన చేసినా తట్టెడు మట్టి కూడా వేయలేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో బస్టాండ్ స్థలం ప్రస్తుతం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. బస్టాండ్ ప్రస్తుత పరిస్థితిని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
అభివృద్ధి పేరుతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో లబ్ధి పొందాలని వైసీపీ నేతలు చేసిన ప్రయత్నానికి నిలువెత్తు నిదర్శనం ప్రస్తుతం మనం వెనకాల కనిపిస్తున్న శిలాఫలకం. వాంబే కాలనీ బస్ షెల్టర్ నిర్మాణం అంటూ కూడా వైసీపీ నేతలు ఎన్నికలకు కేవలం మూడు నెలల ముందు ఆగమేఘాల మీద ఏదైతే సింగ్నగర్ ఎక్సెల్ ప్లాంట్ ఉందో దానికి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో ఆగమేఘాల మీద శంకుస్థాపన చేశారు. పదమూడు మూడు రెండు వేల ఇరవై నాలుగున వైసీపీ ప్రజాప్రతినిధులు ఆగమేఘాల మీద శంకుస్థాపన అయితే చేయడం జరిగింది. ఈ సింగ్నగర్ కానీ లేకపోతే వాంబే కాలనీ, రాధానగర్, పాయిగాపురం ఈ ప్రాంతాలన్నింటిలో కూడా నిత్యం వేలాది మంది విజయవాడలో నగరంలో వివిధ పనుల నిమిత్తం వస్తూ ఉంటారు. అయితే ఈ ప్రాంతాలకు సంబంధించి అటు పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ అలాగే కేఆర్ మార్కెట్ నుంచి కూడా బస్ సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. అయితే ఈ ప్రాంతంలో బస్ షెల్టర్ నిర్మిస్తున్నాము, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తామంటూ కూడా ఎన్నికలకు కేవలం కొద్ది నెలల ముందు మాత్రమే శంకుస్థాపన చేయడం పట్ల కూడా కొంత అప్పట్లో విమర్శలు అయితే వ్యక్తమయ్యాయి. ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూసుకున్నది అప్పట్లో వైసీపీ ప్రజాప్రతినిధులు శంకుస్థాపన చేసిన రాయి వేసిన ప్రాంతం. అక్కడ గుంటను ఏర్పాటు చేసి శంకుస్థాపన రాయిని వేశారు. బస్ షెల్టర్ నిర్మాణం చేపట్టకపోవడంతో ఈ ప్రాంతం అంతా కూడా పశువులు మేపుకునేందుకు లేకపోతే చీకటి పడితే ఆకతాయిలకు, అసాంఘిక కార్యకలాపాలకు నెలవుగా మారింది. ఈ వైసీపీ ప్రజాప్రతినిధులు చేసిన నిర్వాహకం పట్ల అటు వాంబే కాలనీ అలాగే సింగ్నగర్ వాసులు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఏదైతే ఒక బస్ షెల్టర్ నిర్మాణం అంటూ గత ప్రభుత్వం నిర్మాణం చేయదలిచిందో నిర్మాణం చేయలేదు కాబట్టి ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం అయినా ఈ వాంబే కాలనీ బస్టాండ్ నిర్మాణాన్ని చేపట్టాలంటూ కూడా ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ స్వామితో శ్రీనివాస్, ETV న్యూస్, విజయవాడ.